ఈరోజు ఇక్కడ బీర్కూర్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే ఏదైతే ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ నాయకులు మరి కార్యకర్తలు అంతా కలిసి ఒక దగ్గర ఇక్కడ జమ సమావేశమై ఏదైతే నూతనంగా ఏఎంసీ ఏర్పాటు చేశారో ఆ ఏఎంసీకి చైర్మన్ నియామకాన్ని వ్యతిరేకిస్తూ ఏదైతే పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఏదైతే గతంలో ఏదైతే అధికారం చెలాయించారో ప్రతిపక్షంలో ఉన్ననాడు మేము మరి అదేవిధంగా అధికారంలో పక్షంలోకి వచ్చి కూడా అదేవిధంగా అదా ఏదైతే అధికారం మా మీద చెలాయిస్తూ పెత్తనం చేయలే చెలాయించాలని చూస్తున్నారు. మేము ఆయనను పెద్దలుగానే మేము ఇప్పటికి కూడా గౌరవిస్తున్నాము, ఆయనకు మేము పెద్ద మనిషిగానే భావిస్తున్నాము. అయితే నూతనంగా ఏదైతే ఏఎంసీ చైర్మన్గా నియామకం చేశారో అందులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు పది సంవత్సరాలుగా కష్టపడి రాత్రనక పగలనక రేయనక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కేసులు కూడా ఎదుర్కొని రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా అత్యున్నతమైన స్థానాలను వదులుకొని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నారు. మరి అట్లాంటి నాయకులకు కార్యకర్తలకు కాకుండా నిన్నగాక మొన్న వచ్చినటువంటి దుర్కి శ్యామల గారు గతంలో ఆమె సర్పంచ్గా చేశారు, జడ్పీటీసీ జడ్పీటీసీ చేశారు, ఇంకా చేశారు, అది ఎంపీటీసీగా చేశారు. మరి ఇన్ని ఉన్నత పదవులను చేసి తడి ఆరక ముందే రైతుల ఆయన శాఖలో పనిచేశారు కాబట్టి అదే అదే మాటలు చెప్తున్నాను. ఇంకా తడి ఆరక ముందే ఇంకా నీళ్ళు వదులుతానంటున్నారు. అప్పుడు నీళ్ళు వదిలినప్పుడు పంటలు ఏమైతే మీరు ఒకసారి ఆలోచించండి. మేము ఇక్కడ కష్టపడుతున్న కార్యకర్తలను కాకుండా ఏదైతే నిన్న మొన్న వచ్చిన వాళ్ళను, వాళ్ళ మాటలు వినే వాళ్ళను, వాళ్ళ వాళ్ళు చెప్తే ఎట్లా చెప్తే అట్లా కూర్చుండే వాళ్ళను మీరు ఈరోజు పదవులు ఇస్తే మరి మేము సీనియర్ నాయకులమైనటువంటి మేము కాంగ్రెస్ పార్టీలో చేసినటువంటి మా వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు ఇప్పటికైనా పునరాలోచించండి. నేను ఇప్పటి ఇక్కడితో ఈ సమస్య కాదు, రేపు మేము రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదే అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదే మన కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ దృష్టి కూడా మేము తీసుకోవడానికి తప్పకుండా వెనకాడము. ఇదే మీరు ఇప్పటికైనా పునరాలోచించండి, మీకు అవకాశం ఉంది, ఇంకా టైం ఉంది. మీరు మీరు ఎక్కడ ఎక్కడ పోయినా కూడా ఊర్లలో ప్రజలు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ నాకు నికాసైన కార్యకర్తలకు అన్యాయం చేస్తున్నారు, ఈయన పార్టీ వదిలేసి కూడా అన్యాయం చేస్తున్నారు చెప్తున్నారు. ఇప్పటికైనా పునరాలోచించి ఏదైతే మీరు నూతనంగా ఏం చేస్తే మీరు ఏర్పాటు చేశారో పాలకవర్గాన్ని ఎమ్మటే తక్షణమే విరమించాలి, ఆ నిష్క్రమించాలి. మీ అందరూ సమక్షంలో తెలియజేస్తున్నాము. లేని పక్షంలో రాబో రోజుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో, ఈ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు ఉంటాయని ఈ సందర్భంగా మీ అందరి.